ఆయన పేరుకి మండల తహసీల్దార్, మీడియా అంటే గౌరవం లేదు. ప్రజా సమస్యలు ప్రశ్నిస్తే ఒక్కసారిగా ఆగ్రహానికి లోనవుతాడు. అధికారిననే విచక్షణ మరిచి జర్నలిస్టులను సైతం చులకనగా చూడటం ఆయన నైజం. వివరాల్లోకి వెళితే శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండల తహసీల్దార్ నూతనంగా బాధ్యతలు చేపట్టిన విషయం తెలిసిందే. అయితే ఈ తహసీల్దార్ ఇక్కడ బాధ్యతలు చేపట్టిన నాటి నుంచి ప్రజలకు, ప్రజాప్రతినిధులకు, మీడియాకు తల్లో కొరివిగానే మారుతున్నాడు. సమస్యలపై ప్రశ్నించినందుకు మీడియా ప్రతినిధిపై దురుసుగా ప్రవర్తించాడు. ప్రజల సమస్యలు పరిష్కారంలో భాగంగా తహసీల్దార్ కార్యాలయంకు వచ్చిన మీడియాపై ఇంత నిర్లక్ష్యంగా వ్యవహరించడం సరికాదని ప్రజా సంఘాలు, మీడియా ప్రతినిధులు తహసీల్దార్పై మండిపడ్డారు.
అంటే రాలేదనేది మేము అడుగుతున్నాం సార్.
సార్, మండలంలో ఒక వారం 10 రోజుల నుంచి వార్తలు వస్తూనే ఉన్నాయి సార్.
మీకు విధంగా ఈ అన్యాయం జరుగుతుంది కదా, ఈ అక్రమంగా మట్టి తోలుతున్నారు
వార్తలు
వార్తలు నేను చూడలేదు.
కదా, మీరు
ఏది పోయేదేంది?
రవి సార్ సార్ రవి రవి గుమ్మాడు
ఏంది పోయేది? పోయేది ఏందని? పోయింది పోయింది. అసలు ఏం మాట్లాడితే మీరు?
మార్కింగ్ ఇచ్చేదానికి
పోయింది, అసలు పోయింది.
రవి.
ఉంటాం అంతే.
ఇచ్చింది ఇవాళ ఇచ్చాం సార్, మేము దానికి ఆధారం లేదు. 20 రోజులు జరుగుతుంది సార్ ఇక్కడ.
పో అంటున్నాడు చూడండి.
ఎప్పుడు మళ్ళీ ఏంది అడిగేది?
అదే సర్వే శాఖ ఇంకొక ప్రశ్న వస్తుంది. ఇప్పుడు ఇందాక చెప్పింది వేరు, ఇప్పుడు అడిగినాను, రికార్డు చేసుకునేదానికి అడిగాను.
ఏంది అడగండి.
సర్వే శాఖ మీకు మార్కింగ్ ఇచ్చినప్పుడు, ఆ మార్కింగ్ ఇచ్చినప్పుడు మీకు అంత కొంత బాధ్యత ఉంది కదా. మీరు సార్ మిమ్మల్ని మార్కింగ్ చూపించమని అడిగారా వాళ్ళు?
కానీ ఎప్పటి నుంచో ఉంది. అది అడిగారు, ఇచ్చాము.
అడిగినప్పుడు ఇచ్చారా? మీరు అడగలేదా మట్టి విషయం ఏందయ్యా?
అది దానికి ఒక శాఖ ఉందండి, మైనింగ్స్ వాళ్ళు ఉన్నారు.
మరి అయిపోయింది దానికి ఏదో చెప్తాం.
అదే కదా నేను చెప్పేది.
అదే అంటే ఎక్స్చేంజ్కి.
నాణ్యమైన కేబుల్ టీవీ ప్రసారాలు వీక్షించడంలో ఇబ్బందులు పడుతున్నారా? అధిక రేట్లతో అవస్థలు పడుతున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం? మీ అభివృద్ధే మా అభివృద్ధిగా, మీ ఆనందమే మా ఆనందంగా NXT digital satellite signals తో నెల్లూరు జిల్లా వేదికగా కేబుల్ ప్రసారాల్లో విప్లవాత్మక మార్పులతో జ్ఞానధర్మ బ్రాడ్కాస్ట్ ప్రైవేట్ లిమిటెడ్ సారథ్యంలో 550కు పైగా పే ఛానల్స్, 16 లోకల్ ఛానల్స్ తో ప్రజల ముందుకు తీసుకురావడం జరిగింది. కేబుల్ ప్రసారాల్లో విప్లవాత్మక మార్పులతో సామాన్యులకు అందుబాటు ధరల్లో కేబుల్ టీవీ మరియు ఇంటర్నెట్ ప్రసారాలు అందించడం జరుగుతుంది. శుభకార్యాలు చేసుకోవడం మీ వంతు, మీ ఇంట చిరునవ్వులు నవ్వించడం మా వంతు. మా కేబుల్ కనెక్షన్ తీసుకున్న కస్టమర్స్ కి పెళ్లిళ్లు మరియు పుట్టినరోజు వేడుకలు SAAKSHYAMTV సంబరాల్లో ఉచితంగా ప్రసారం చేయడం జరుగుతుంది. ఇంకెందుకు ఆలస్యం? మీ దగ్గరలోని మా కేబుల్ ఆపరేటర్ని సంప్రదించి నాణ్యమైన టీవీ ప్రసారాలు వీక్షించండి. 16 లోకల్ ఛానల్స్ తో కేబుల్ టీవీ రంగంలో విప్లవాత్మక మార్పులతో జర్నలిజంలో నూతన అధ్యాయానికి నాంది పలుకుతూ సామాన్యుల ఛానల్ వచ్చేసింది. అనుభవజ్ఞులైన పాత్రికేయ బృందం సారథ్యంలో అక్రమాలు వెలికితీసే పరిశోధనలు, హృదయాన్ని కదిలించే మానవీయ కథనాలు, ప్రజా సమస్యలపై నిరంతర పరిశీలన, రాజకీయ కథనాలు, విశ్లేషణలు, ప్రముఖుల అంతరంగం బయటపెట్టే ఇంటర్వ్యూలు, జనం మాట మా బాటగా గల్లీ నుండి ఢిల్లీ వరకు కథనాలు, నెల్లూరు కేంద్రంగా కేబుల్ టీవీ ప్రసారాలు, సామాన్యుడి గుండె చప్పుడు DCN news channel మీ ముందుకు వచ్చింది. ఇట్లు DCN news, Gnanadharma broadcast private limited యాజమాన్యం, 9959396868, Adityanagar, Nellore.